Of Telangana and Kalakshetram సంయుక్తంగా ఒక చక్కని కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. సమ్మర్లో అంటే ఎండలు బాగున్న టైంలో, స్కూల్ అంతా హాలిడేస్ ఉన్న టైంలో అత్తాపూర్ దగ్గర ఉండే బస్తీలలో ఉండే గవర్నమెంట్ స్కూల్స్ పిల్లల కోసం ఒక చక్కని కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. సో వాళ్ళలో చాలామంది సరే పేదరికం ఉండొచ్చు, తల్లిదండ్రుల దగ్గర అంత ఆర్థిక స్తోమత లేకపోవచ్చు, కానీ వారందరిలో కూడా ఏదో ఒక కళాత్మకత ఉంది. ఆ చేతుల్లోంచి గీతల ద్వారా, రేఖల ద్వారా అద్భుతంగా బొమ్మలు వేయాలనే తపన ఉంది, ఆలోచన ఉంది. సో ఆ ఆలోచనని గమనించి వాళ్ళని కొంచెం ప్రాపర్ వేలో కనుక ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందనే ఆలోచనతో ప్రవీణ్ అండ్ జితేంద్ర ఈ ఇద్దరు కూడా చాలా చక్కని పెయింటర్స్, అలాగే వాళ్ళు ప్రొఫెషనల్గా చదువుకున్న వాళ్ళు. ప్రవీణ్ కురుక్షేత్ర యూనివర్సిటీలో చదువుకొని వచ్చాడు, అంటే ఫైన్ ఆర్ట్స్లో, అలాగే తెలుగు యూనివర్సిటీలో చదువుకున్నాడు జితేంద్ర. కానీ ఇద్దరు చాలా చక్కని ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి కూడా ఆత్మీయ మిత్రులు. సో వారిద్దరు ఒక మంచి ఆలోచన చేశారు. సో మనం ఏ ప్రాంతం నుంచి అయితే వచ్చామో అదే ప్రాంతంలో అదే పిల్లలకి ఒక మనకంటే మన మన టైంలో ఆర్ట్ గురించి చెప్పడానికి కావాల్సిన సదుపాయాలు పెద్దగా లేవు. కానీ ఇప్పుడు మేము ఒక మంచి పొజిషన్లో ఉన్నాం కనుక పిల్లలందరికీ నేర్పిద్దాం. ఒక అవసరమైతే నలభై ఐదు రోజుల పాటు ఆ లైన్ డ్రాయింగ్ కానీ, కలర్ కాంబినేషన్స్ కానీ, తర్వాత పెయింటింగ్స్ కానీ, వాటర్ కలర్స్లో కానీ, పెయింటర్స్ అంటే ఎనామెల్ పెయింటింగ్స్లో కానీ చేయడానికి ఎట్లయితే మెలకువలు ఉంటాయో ఆ టెక్నిక్స్ నేర్పిద్దామని ఫార్టీ ఫైవ్ డేస్ పాటు అక్కడ కమ్యూనిటీ సెంటర్లో నిర్వహించడం జరిగింది. సో దీనికి దాదాపు ఒక రెండు వందల మందికి పైగా విద్యార్థులు వచ్చారు. సో దాంట్లో దాదాపు ఒక యాభై నాలుగు మంది ఎక్సలెంట్ పెయింటింగ్స్ వేశారు. సో దానిలో ఏంటంటే వాళ్ళ అన్ని కలర్స్లో కానీ, కాంబినేషన్లో కానీ, కాన్సెప్ట్ కానీ, ఐడియాస్ కానీ, డిజైన్స్ కానీ, వాళ్ళు ఆ చిన్న పిల్లలు అనుకున్నారు. వీళ్ళందరూ కూడా పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలే, స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ అందరూ కూడా. సో వాళ్ళందరి యొక్క వర్క్స్ని గ్రూమ్ చేసిన తర్వాత, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వచ్చిన వర్క్స్ అన్నింటినీ ఒక చోట ఎగ్జిబిట్ చేద్దాం అనుకున్నాం. సో అలా ఈరోజు బోనాలు ప్రారంభమైన సందర్భంగా తెలంగాణ రాష్ట్రం యావత్తు బోనాల పండుగతో అత్యంత అద్భుతంగా ఆడబిడ్డలందరూ కూడా జగదాంబిక టెంపుల్ గోల్కొండ దగ్గర బోనాలు సమర్పించిన ఈ రోజు ప్రతిష్టాత్మక జాతీయ వేదిక రవీంద్ర భారతి ఫోయర్ స్పేస్లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారి సాక్షిగా ఈరోజు ఒక చక్కని ఫోర్ పెయింటింగ్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో ఈ పెయింటింగ్ ఎగ్జిబిషన్లో వివిధ థీమ్స్ మీద, దాంట్లో నేచర్ ఉంది, అమ్మ గురించి ఉంది, తర్వాత మానవ సంబంధాల గురించి ఉన్నాయి, వృత్తుల గురించి ఉన్నాయి, చిన్నపిల్లల గురించి, ఇలా వేరు వేరు ఐడియాస్, కాన్సెప్ట్స్, థీమ్స్ మీద చిన్నపిల్లలు దాదాపు యాభై నాలుగు మంది స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ వేసిన రెండు వందల యాభైకి పైగా పెయింటింగ్స్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. So it's a really amazing workshop and amazing exhibition that is being taking place here for three days. ఇవాళ నుంచి రేపు ఎల్లుండి మూడు నాలుగు రోజుల పాటు ఈ ఎగ్జిబిషన్ ఇదే వేదికలో, ఇదే రవీంద్ర భారతిలో, ఈ ఫోయర్ స్పేస్లో ఉంటుంది. సో మీరు ఎవరైనా వచ్చేసి ఇక్కడ చూడొచ్చు. పిల్లలందరి యొక్క ఆ సృజనాత్మక విలువలని, ఆ క్రియేటివ్ థాట్ ప్రాసెస్ని, అలాగే ఆ స్కిల్స్ని, పెయింటింగ్ స్కిల్స్ని మనం నిజంగా ప్రశంసించకుండా ఉండలేము. సో అలాంటి అద్భుతమైన పెయింటింగ్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. It's a proud presentation of Department of Language and Culture, Government of Telangana and Kalakshetram, run by Praveen and Jitendra. ఈ ఇద్దరు యొక్క సంకల్పం వల్ల, మిత్రుల సంకల్పం వల్ల జరుగుతున్న ఈ అద్భుతమైన ఎగ్జిబిషన్ని మనం ఎంకరేజ్ చేద్దాం. ఎవరైతే పెయింటింగ్ పట్ల, చిత్రకళ పట్ల అభిమానం ఉన్న ప్రతి ఒక్కరిని రవీంద్ర భారతికి సాదరంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పిల్లల్ని వారి యొక్క కళాత్మక విలువలని, సృజనాత్మక వ్యాసంగాలని, ఆ చిత్రాలలో ఉన్న దృశ్యాలని చూసి పరవశించిపోదాం. అలాగే వాళ్ళని అభి అభినందిద్దాం. మరొక వైపున ఇంకొకటి కూడా ఏం చేశామంటే మట్టితో పరిచయం ఉండాలి పిల్లలకి. ఇప్పటి తరం పిల్లలకి మట్టి తర్వాత మనిషికి మధ్య ఉండే అనుబంధాలు తెగిపోతున్నాయి. సో అందుకని ఆ లోటుని గమనించి మట్టి ద్వారా చేసే క్లే పాటరీ వర్క్ని కూడా ఒక వర్క్ షాప్ లాగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో అది ఆ ఒక పదిహేను ఇరవై రోజుల పాటు చేసిన క్లే పాటరీ వర్క్ షాప్లో కూడా ఎవరైతే పిల్లలు ఆసక్తిగా పాల్గొన్నారో సో వారికి సంబంధించిన వర్క్స్ని కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. సో ఇలా అంటే క్లే పాటరీ వర్క్షాప్ వర్క్షాప్ వల్ల వచ్చిన ప్రొడక్షన్స్ ఒకవైపు అయితే, మరొక వైపున పెయింటింగ్స్, ఈ రెండు కలిపిన paintings and pottery go hand in hand in this wonderful exhibition. So అందుకని మీ అందరికీ సాదర స్వాగతం. Department of Language and Culture, Government of Telangana and Kalakshetram proudly present this wonderful clay art and painting show just for you. Welcome to you all.
నా పేరు ఆముదాల జితేంద్ర. మేము కళాక్షేత్రం ఆర్ట్ స్టూడియోస్ నుంచి ఒక forty five days summer camp నిర్వహించడం జరిగింది.
దగ్గర
సో ఇది మేము కల్చర్ డిపార్ట్మెంట్ తోటి కల్చర్ డిపార్ట్మెంట్ తోటి కొలాబరేషన్లో మామిడి హరికృష్ణ సార్ ఆధ్వర్యంలో జరగడం జరిగింది ఇది.
లౌడ్లీ.
సో మాకు ఏంటంటే మేము రీసెంట్గా మాస్టర్స్ కంప్లీట్ చేసాం. నేను, నా మిత్రుడు జలగం ప్రవీణ్ ఇద్దరం కలిసి ఒక కళాక్షేత్రం అనే ఆర్ట్ స్టూడియోని ఒక స్థాపించి మేము గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఉచితంగా డ్రాయింగ్ అండ్ పెయింటింగ్ నేర్పించాలని ఒక ఉద్దేశంతో మేము ఈ ఫార్టీ ఫైవ్ డేస్ చేసిన సమ్మర్ క్యాంపుని, సో ఈరోజు రవీంద్ర భారతిలో ఈ వాళ్ళ పెయింటింగ్స్ని డిస్ప్లే చేసి వాళ్ళ వాళ్ళు ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో కష్టపడ్డ వాళ్ళ వాళ్ళ పనితనాన్ని మొత్తం మేము ఈరోజు చూపెట్టడం జరిగింది. సో దీనికి మాకు సహకరించిన కల్చర్ డిపార్ట్మెంట్కి, మా మామిడి కృష్ణ సార్కి అండ్ మా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు.
ఎన్ని రకాల బొమ్మలు వేశారు సార్?
ఎవరు వచ్చారు sir chief guest?
మొత్తం ఎన్ని రకాల పెయింటింగ్లు?
వాళ్ళు మాకు మాకు యాభై మూడు మంది స్టూడెంట్స్ అయితే మా వాళ్ళు వేసిన దగ్గర మూడు వందల యాభై పెయింటింగ్లు ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అలాగే ఒక వంద స్కల్ప్టర్లు, sculptor clay modelling works, pottery making అవి కూడా డిస్ప్లే చేయడం జరిగింది ఇక్కడ.
అయితే మీ స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్ అందరు మెచ్చుకున్నారు, పెయింటింగ్ అని ఇవన్నీ మెచ్చుకున్నారు.
యా, చాలామంది
How is feeling?
మీకు ఎలా అనిపించింది?
మాకు అప్పుడు ఏమనిపించింది అంటే మాకు మాకు మళ్ళీ మా పాత రోజులు గుర్తుకొచ్చినాయి.
గురు
మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు మళ్ళీ ఎలా అయితే అనిపించిందో, కానీ మేము చెప్పే స్థాయిలోకి వచ్చి మా మా స్టూడెంట్స్ మా ముంగల పోయేసరికల్లా మాకు చాలా సంతోషం అనిపించింది.
వాళ్ళకి పెయింటింగ్ కాకుండా వేరే ఆర్ట్స్ ఏవేవి ఏవేవి ఇస్తున్నారు ట్రైనింగ్?
మేము వాళ్ళకి acrylic, clay modelling, print making print making మళ్ళీ డ్రాయింగ్ అన్నీ నేర్పాం. ఒక బిఎఫ్ఏ స్టాండర్డ్కి సంబంధించిన ఒక వన్ ఇయర్ కోర్సు ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో మా విద్యార్థులకు మేము నేర్పడం జరిగింది.
టోటల్ ఎన్ని పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేశారు పిల్లలు?
మేము ఇక్కడ మూడు వందల యాభై పెయింటింగ్లు ఎగ్జిబిట్ చేసాం.
ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు?
మాకు యాభై ఐదు మంది స్టూడెంట్స్.
నెక్స్ట్ ఏమనుకున్నారు, ఏ విధంగా ప్రజెంట్ చేద్దాం అనుకున్నారు?
తొందరలోనే మేము మళ్ళీ కొత్తగా ముందుకు వస్తున్నాము. అది clay modelling and pottery making కొత్త వర్క్షాప్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో దానికి కూడా మాకు కల్చర్ డిపార్ట్మెంట్ కొలాబరేషన్ తోటి మేము స్టార్ట్ చేయడం చేయడం నిర్వహించడం జరుగుతుంది.
మీ పేరు, సార్ పేరు, మేడం పేరు చెప్పండి.
నా పేరు ఆముదాల జితేంద్ర అండ్ నా మిత్రుడు జలగం ప్రవీణ్ కుమార్. మేమిద్దరము కళాక్షేత్రం అనే ఫౌండేషన్ ఆర్ట్ స్టూడియోని మేము స్థాపించడం జరిగింది. తను నా ఫ్రెండ్ మేఘన.
Okay.
ఈ ప్రోగ్రామ్ పార్టిసిపేట్ చేసిన చీఫ్ గెస్ట్ గారు ఒక మాట.
దీనికి అతిథిగా మా విజయేంద్ర ప్రసాద్ సార్ గారు వచ్చారు.
ఎస్.